నేడు దేశంలో పేట్రేగిపోతున్న మతోన్మాదాన్ని, డ్రగ్స్ ను, నిరుద్యోగాన్ని దేశం నుంచి పారద్రోలాలని స్వామి వివేకానంద స్ఫూర్తితో ఉద్యమిద్దామని dyfi sfi ఆధ్వర్యంలో dyfi జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర అధ్యక్షతన కర్నూలు నగరం రాజ్విహార్ సెంటర్లో ఉన్న స్వామి వివేకానంద విగ్రహం ముందు జాతీయ యువజన దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి dyfi sfi నాయకులు నివాళులు అర్పించారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అబ్దుల్లా, dyfi జిల్లా కార్యదర్శి నగేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రంగప్ప మాట్లాడుతూ మత సామరస్యం వర్ధిల్లాలని పిలుపునిచ్చారు. నేడు భారతదేశంలో మతోన్మాదం పెరిగి ప్రజల మధ్య చిచ్చు పెడుతోందని అన్నారు. స్వామి వివేకానంద సర్వ మతాల సారం ఒకటే అంటే నేడు దేశంలోని మతోన్మాదాలు స్వామి వివేకానందను ఒక మతానికే పరిమితం చేసేలాగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ముఖ్యంగా పరమతాలను నిందించవద్దు అన్న సూత్రానికి వ్యతిరేకంగా గుళ్ళు, గోపురాలు మసీదుల కింద ఉన్నాయని, ప్రజల మధ్య చిచ్చు పెట్టడానికి మతోన్మాదాన్ని రెచ్చగొట్టి కుట్ర జరుగుతోందని, ఈ కుట్రను దేశంలోనే యువతీ యువకులందరూ తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. నేడు దేశంలో పేదరికం, నిరుద్యోగం, డ్రగ్స్ పెరిగిపోయి పేదలుగా ఉండే వారిపైన మరింత భారంగా మారిందని ఆవేదన చెందారు. ఇలాంటి తరుణంలో మత సామరస్యాన్ని కాపాడుకోవడానికి, డ్రగ్స్ ను అంతం చేయడానికి, నిరుద్యోగాన్ని తగ్గించడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఆరంభం అతి స్వల్పంగా ఉందని నిరాశ పడవద్దు, ఘనమైన ఫలితాలు క్రమంగా సమకూరుతాయి అన్న సూక్తిని ఆచరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో dyfi ఓల్డ్ సిటీ కార్యదర్శి అంజీ, కర్నూలు మండలం నాయకులు హరికిషన్ రెడ్డి, న్యూ సిటీ ఉపాధ్యక్షులు మహేష్, విజయ్, రేవంత్, dyfi జిల్లా స్పోర్ట్స్ కన్వీనర్ శంకర్, ఎస్ఎఫ్ఐ నగర కార్యదర్శి సాయి ఉదయ్, ఉపాధ్యక్షులు అబుబకర్, మల్లేష్, అరియన్, యోగానంద్, పృథ్వీరాజ్, కర్నూలు మండల కార్యదర్శి అంజీ, పిఎస్ఎన్ జిల్లా కన్వీనర్ అమర్, జిల్లా నాయకులు మనోహర్, శంకర్, తరుణ్, రఘువరన్, విశ్వ తదితరులు పాల్గొన్నారు.